రేవా అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో 2024 మార్చి నెల నుంచి ఇప్పటి వరకు ఉద్యోగ విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయ ఉద్యోగులకు బకాయిలు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉద్యోగ విరమణ అనంతరం మా సభ్యులు, ముఖ్యంగా ఉపాధ్యాయులు తమ pension, gratuity, EL encashment, GIS, GPF వంటి బకాయిల కోసం నెలల తరబడి ఎదురు చూస్తున్నామని, ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి కారణంగా వృద్ధ ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో బకాయిలను తక్షణం విడుదల చేయకపోతే రేవా అసోసియేషన్ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ డిమాండ్తో రేవా అసోసియేషన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో అక్టోబర్ 7న కరీంనగర్ కలెక్టరేట్ ముందు భారీ ధర్నా నిర్వహించుకున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి, కరీంనగర్, జగిత్యాల జిల్లాలకు చెందిన రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు.
మాకు వచ్చినటువంటి పెన్షన్లో 40% అమ్ముకునే అవకాశం ఉంటుంది. దాన్ని కమ్యూటేషన్ అంటారు. ఆ కమ్యూటేషన్ 40% ఎందుకు అమ్ముకుంటామంటే, సర్వీస్ చేసినప్పుడు పరిస్థితుల్లో పిల్లల చదువులకు మాత్రమే సరిపోయి, మా జీవనానికి మాత్రమే సరిపోయి, ఏ విధమైన ఇల్లు కట్టుకోలేని స్థితిలో, పిల్లల పెళ్ళిళ్ళు కానీ చదువులకు పూర్తి కాని స్థితిలో మేము ఆ పెన్షన్ అమ్ముకుంటే వచ్చినటువంటి 40% అమ్ముకోవచ్చు. ఆ అమ్ముకునే సౌకర్యం ప్రభుత్వం కల్పించింది. దాన్ని అమ్ముకోవడం ద్వారా వచ్చినటువంటి నిధులతో ఓ 20 గజాలు 60 గజాలు కొనుక్కొని ఒక గూడు కానీ, లేదా మా పిల్లల పెళ్ళిళ్ళు కానీ, లేదా ఉన్నత చదువులు కానీ చదివించుకునే అవకాశం కలుగుతుందని 40% అమ్ముకునే సౌకర్యం ప్రభుత్వం కల్పించిన దాన్ని వాడుకుందామని రిటైర్ అయ్యే నాటికి ఒక ప్లాన్ చేసుకుంటాం. కానీ అందులో ఆ కమ్యూటేషన్ కూడా నేటికి అందకపోవడం వలన 20 మాసాలు వేసి చూసి ఇక రాదేమో అని కొద్దిమంది మా మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు మరణం చెందినారు.
ఉద్దేశం ఏమిటంటే 2024 మార్చి నుండి ఉద్యోగ విరమణ పొందిన, రాష్ట్రంలో ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి బకాయిలు అంటే GPF, GIS, leave encashment, gratuity, commutation, ఈ మొత్తము డబ్బులు మాయే. ఒక్క ప్రభుత్వం ఇచ్చేది ఒక గ్రాట్యుటీ తప్ప మా డబ్బులు మాకు రాకపోవడం వల్ల సంవత్సరంన్నర కాలం గడుస్తూ ఉన్నది. ఇప్పటి వరకు ప్రభుత్వం మంజూరు చేయకపోవడం వల్ల మేము పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం జరిగింది. రిటైర్మెంట్ అయినప్పటి నుంచి ఒక పెన్షన్ మాత్రమే ఇస్తూ ప్రభుత్వం మాకు రావాల్సిన బకాయిలు ఇవ్వకపోవడం వల్ల మేము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కరీంనగర్ కలెక్టరేట్ ముందు ఈ నెల 7వ తారీఖు మంగళవారం రోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడానికి మా కమిటీ సమావేశం తీర్మానించడం జరిగింది.